అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ ఈ తేదీ నుంచి అయితే ఇవ్వబోతున్నారండి. అసలు మీకు గ్యాస్ డబ్బులు పడతలేదా? పడకపోతే ఎలా చేయండి, మీకు ఎలా డబ్బులు అయితే పడతాయి, ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్లో మాత్రం ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. చూడండి, మనకి అక్టోబర్ నుంచి అంటే 2024 అక్టోబర్ నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మహిళలు ఎవరైతే ఉంటారో వారికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు 4 నెలల కాల పరిమితులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయితే మనకు అక్టోబర్లో ప్రారంభించారు కనుక నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరితో 4 నెలలు అయితే పూర్తయితే అయిపోతున్నాయి అనమాట. సో మార్చి మొదటి వారం నుంచి రెండో విడత సిలిండర్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. రెండో విడత మార్చ్, ఏప్రిల్, మే, జూన్ మళ్ళీ 4 నెలలు అయితే ఉండటం అయితే జరిగిద్ది అనమాట. ఈ 4 నెలల తర్వాత మరో సిలిండర్ మనకి మరలా డిసెంబర్ వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇలాగ 4 నెలలకి ఒక సిలిండర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సిలిండర్ రేట్ ఎంత ఉందో దాన్ని మనం ముందు డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. అయితే ఇప్పుడు మార్చి నుంచి ఇచ్చేటువంటి ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో దానికి మనం డబ్బులు పెట్టి కొనకముందే ప్రభుత్వం ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీలకి డబ్బులు చెల్లించి మనకి ఉచితంగా గ్యాస్ సిలిండర్ అయితే అందించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ప్రభుత్వం ఈ కార్యాచరణ అయితే చేస్తుంది. ఈ నెల జరిగే 20వ తేదీన బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క మ్యాటర్ ఏదైతే ఉందో దీన్ని అయితే దాంట్లో అయితే చర్చించబోతున్నారు అనమాట. అయితే చాలామందికి డబ్బులు పడతలేదు. ఎందుకు పడతలేదంటే చాలామంది మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి గ్యాస్ ఏజెన్సీలు మారిని వాళ్ళు వెళ్ళి ఏలుముద్ర వేసి ఈకేవైసీ చేసుకోవట్లేదు ఆధార్ కార్డు ఎట్టుకెళ్ళి. సో ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న ఏవైతే బ్యాంక్ అకౌంట్లు ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ఏవైతే ఉంటాయో అలాగే ప్రభుత్వం ఇచ్చేటువంటి గ్యాస్ డబ్బులు ఏవి ఉంటాయో అవి పడటం జరుగుతుంది. చాలామందికి ఆధార్ కార్డు లింక్ అయి ఉండదు మొబైల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్కి. కొంతమందికి ఈ గ్యాస్ సిలిండర్ సంబంధించి ఈకేవైసీ అవ్వదు. ఒక్కోసారి గ్యాస్ ఏజెన్సీ వారు ఇంటికి వస్తారు, లేదా మనమే గ్యాస్ ఏజెన్సీ కాడికి వెళ్ళి ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి వేలుముద్ర వేసినట్లయితే ఈకేవైసీ అవుతుంది. అప్పుడు మాత్రం మనకి ఆ యొక్క గ్యాస్కు సంబంధించిన డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పడతాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు ఎంతో కొంత వేస్తుంది. ఆ అకౌంట్ ఒకవేళ యాక్టివ్గా ఉంటే దాన్నే మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ దానికి సంబంధించి అటాచ్ చేయండి. అప్పుడు మీకు ఆ డబ్బులు పడటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో మార్చి నుంచి ఇస్తున్నారు. చక్కగా ఈకేవైసీ చేసుకోండి, ఆధార్ కార్డు లింక్ చేసుకోండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.